మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద ఇంకా వాళ్ళకి మమకారం చావలా. మెటీరియలిస్టిక్ థింగ్స్, అందుకే మోసపోతున్నారు. నేనే ఆలయాన్ని, నేను చాలా అప్పులో ఉన్నాను ఇప్పుడు, ఇంకా నేనే ఆలయాన్ని, ఒకసారి ఫిక్స్ అయిపోండి, నేనే ఆలయాన్ని, నేను గొప్ప, నాకంటే గొప్ప థింగ్స్ ఏమైనా ఇంక ఈ భూమి మీద ఉన్నాయా? చెప్పాలి, మీరే చెప్పాలి. నాకంటే గొప్ప థింగ్స్ ఏమైనా ఉన్నాయా ఇంకా భూమి మీద? నేనే గొప్ప దేవుడి దృష్టిలో? చెప్పమ్మా, నేనే గొప్ప. నేనే గొప్ప అయినప్పుడు ఇంక నాకంటే గొప్పది ఉండదు. నాలోనే దేవుడు ఉంటాడు, నేనే దేవుని మందిరాన్ని. ఇది కొత్త నిబంధన బోధ. మీరు దేవుని ఆలయం, మీలో దేవుడు ఉంటాడు, మీ హృదయంలో దేవుడు ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన వచ్చి మీ హృదయం అనే తలుపు తడుతున్నాడు. తీస్తే నాతో కూడా మీరు, మీతో కూడా నేను, మనము కలిసి నివాసం చేస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్తలో కూడా చాలా క్లియర్ రెఫరెన్సెస్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు, మీరు మేధావులు కాబట్టి మీకు నేను చెప్పట్లా, మీకు అన్నీ తెలుసు. అదొకటే తక్కువ, అదేంటంటే దాన్ని అర్థం చేసుకోవడం తక్కువ. రైట్. సో అంత గొప్ప విషయాన్ని దేవుడు చెప్పేసిన తర్వాత నువ్వు చాలా అద్భుతానివి, నువ్వు చాలా అద్భుతానివి, నువ్వు చాలా గొప్పదానివి, చాలా గొప్పోడివి. దేవుడు నీలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు అంటే అబ్బా ఇంక నిన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు. కానీ మన జబ్బులు ఎలా ఉంటాయంటే, ఎవరో రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో సభ పెట్టి ఖర్చీఫ్ పదిహేను వందలకో రెండు వేలకు అమ్మేసినా కూడా పాట పాడుకుని మరీ కొనుక్కుంటాం. మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో చూశాను, ఒక అమ్మాయి మైక్ తీసుకు సాక్ష్యం చెప్తోంది, అయ్యగారు ఖర్చీఫ్ ఇచ్చారు నాకు అంటుంది. అది ఆయన వాడే ఖర్చీఫ్ అంట. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాడో ఆ మనిషి. ఖర్చీఫ్ వాడుతున్నాడు అంటే ఎందుకు వాడుతున్నాడు? అయితే చెమట తుడుచుకోవడానికి, మనిషి అన్నాక చెమట పడితే తుడుచుకోవడానికి, లేదా ముక్కు తుడుచుకోవడానికి, జలుబు చేస్తే కదా. ఆ ఖర్చీఫ్ నీకు ఎవరు గిఫ్ట్గా ఇచ్చినా వాడేది, కొత్తదంటే పోనీ ఒక అర్థం ఉంది, అందంగా తీసుకోవచ్చు. వాడేది గిఫ్ట్గా ఇస్తే నువ్వు పండగ చేసేసుకుంటున్నావు అంటే, బయట ఎవడో స్వామీజీ ఉమ్మి ఊస్తుంటే ఆ ఉమ్మి తెచ్చుకుంటున్నారట కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు. వాళ్ళని చూసి చిచ్చి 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 అంటున్నారే. ఇప్పుడు వాడికంటే నువ్వేం తీసిపోలేదుగా. వాళ్ళు నువ్వు తక్కెట్లో వేస్తే సమానంగా తూగుతారు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అక్కడ అతను చేస్తున్నది తప్పు అయితే ఇక్కడ నువ్వు చేస్తుంది కూడా తప్పే, తప్పే. అసలు నువ్వే టెంపుల్ ఆఫ్ గాడ్ అంటే ఎవరో ఇచ్చిన ఖర్చీఫ్ తెచ్చుకుంటే నీకేదో వస్తుందని అనుకోవడం అవివేకం. సర్లే, పాత ఖర్చీఫ్ కూడా వదిలేయండి, కొత్తది ఫ్రెష్గా సీల్ ఓపెన్ చేసి అమ్మితే అది కూడా తెచ్చుకుని తలకాయ మీద పెట్టి తిరుగుతామా తిరగమా? అసలు నువ్వే టెంపుల్ ఆఫ్ గాడ్ కదా, నువ్వే చర్చ్ ఆఫ్ గాడ్ కదా, నీలోనే దేవుడు ఉంటాడు కదా. ఖర్చీఫ్ గొప్పదా దేవుడు గొప్పడా? దేవుడు. దేవుడు డైరెక్ట్గా వచ్చేస్తాడా? ఖర్చీఫ్ ద్వారానే వస్తానని వాక్యంలో రాయిందా రాసిందా? డైరెక్ట్గా వచ్చేసే అవకాశం కొత్త నిబంధనలు ఇచ్చేసాడు. ఇది పరిపూర్ణమైన జ్ఞానం. కొన్ని పాత నిబంధన అంటే ఏవో కొన్ని ఉన్నాయనుకుందాం, వదిలేద్దాం, అవన్నీ వదిలేయండి, అది అసంపూర్ణం. క్రొత్త నిబంధనకు వచ్చాం, అది ఛాయారూపం, దానికి కూడా ఒక సబ్జెక్ట్ ఉంది. క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనలో డైరెక్ట్ అటాక్. ఇంకా అరే నాయన, నీతో నేను, నాతో నువ్వు, మన ఇద్దరం ఏకమై ఉంటే, నా వాక్యం నీలో నిలిచి ఉంటే నేను నీ యొద్ద నీ హృదయంలో ఏం చేస్తాను? నివాసం చేస్తాను. క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోతే దేవుడు డైరెక్ట్గా నీతో కాంటాక్ట్ అవుతున్నాడు, దేవుడితో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఇది. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన డైరెక్ట్ ఆయన దగ్గరికి వెళ్ళిపోద్ది, మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు. ఆయన స్వరం నీకు డైరెక్ట్ వినబడుతుంది, ఆయన ఆత్మ డైరెక్ట్ నీ హృదయంలోనికి వచ్చేస్తుంది. నువ్వు ఆయన వాడవు, ఆయన దానవు అయిపోయావు. ఇప్పుడు నువ్వే టెంపుల్ ఆఫ్ గాడ్ అయిపోయావు. దేవుడు నీ హృదయంలో నివాసం ఉంటాడు, నీ హృదయం దగ్గరకు వచ్చి తడుతున్నాడు, డైరెక్ట్ అయిపోయింది అంతా కూడా. మళ్ళీ ఖర్చీఫ్ తలక తలమే పెట్టుకుంటే ఏదో వస్తుంది అనుకోవడం అది మూఢత్వమా కాదా?
మీరే ఆలోచన చేయండి. నేను చెప్పేది ఒరిజినల్ ఒరిజినాలిటీకి దగ్గరగా ఉందా లేకపోతే ఏమైనా మసిపూసి మారేడుకాయ చేస్తున్నానా? మీరు ఆలోచించండి. ఖర్చీఫ్ రెండు వందలకు అమ్ముకుంటే మీరు కొంటానంటే నాకు ఇంకా లాభదాయకం. ఎందుకో అందుకు వాడతాను, మీరు కొంటానంటే రేపటి నుంచి లారీ తెప్పిస్తాను పోనీ. చీట్ చేయాలంటే ఎవడైనా చేయొచ్చు, కానీ రేపు పొద్దున్న దేవుడు హీట్ చేస్తాడు.